Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసంలో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. నూతన జీవం. ఈనాటి ధ్యానాంశం నూతన జీవం. ఈనాటి వాక్య భాగంగా యెషయా గ్రంథం 43వ అధ్యాయము 16 నుండి 21 వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం. అందుకు యేసు, పునరుద్ధానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును. యోహాను సువార్త 11వ అధ్యాయము 25వ వచనం. మేము నివసించే ప్రాంతంలో ప్రభు యొక్క పునరుద్ధాన పండుగ, అనగా ఈస్టర్ పండుగ, వసంత ఋతువులో వస్తుంది. ప్రపంచంలోని వివిధ ప్రాంతాల్లో ఈస్టర్ ఏ ఋతువులో వచ్చినా దాని వెనుక ఉన్న వాస్తవ గాథ మాత్రం శక్తివంతమైనది. అయితే వసంతానికి ఈస్టర్కు పోలికలున్నందున అది వసంతకాలంలో వస్తే సమయోచితంగా ఉంటుంది. ద్రావస్థ, అతి శీతలమైన వాతావరణం ప్రభు యొక్క మృతదేహం సమాధిలో ఉండడాన్ని మరియు ఆయన అనుచరులు అనుభవించిన దుఃఖం, నిరుత్సాహాలను ప్రతిబింబిస్తుంది. వారు ఇక అంతా అయిపోయింది, తమకిక నిరీక్షణే లేదని భావించి ఉండవచ్చు. మూడుబారిన చెట్లు, గోధుమ రంగులోకి మారిన నేలపచ్చిక మరియు కాంతిహీనంగా ఉండే ఆకాశంతో శీతాకాలపు దృశ్యాన్ని చూసినప్పుడు ఉత్సాహం గాని ఉత్తేజం గాని పొందడం కొన్నిసార్లు చాలా కష్టం. కానీ ఆశాజనకంగా శీతాకాలం తరువాత వసంతకాలం తప్పక వస్తుంది. మార్పు చాలా మందకొడిగా ప్రారంభమైనప్పటికీ చెట్లు క్రమేణా చిగురు తొడుగుతాయి. ఆ పైన రంగురంగుల పూలు విరబోస్తాయి. ఈ సూచనలు త్వరలో నూతన జీవం రాబోతుందని నాలో నిరీక్షణను కలిగించి, నేనింకా శీతాకాలపు బూట్లనే ధరించి ఉన్నప్పటికీ నా నడకలో కాస్త ఉత్సాహాన్ని నింపుతుంది. పునరుద్ధానం కూడా అలాంటి నిరీక్షణనే తెస్తుంది. జీవం లేని యేసు యొక్క దేహం మరలా జీవం పోసుకుంది. చీకటి మరియు అపశకునంలా అనిపించే సమాధి మరెన్నటికీ మూయబడకుండా ఒక్కసారిగా తెరవబడింది. భూమి మీదికి మరలా వస్తున్నాననే నిరీక్షణతో ఉదయకాలం నూతన జీవాన్ని సంతరించుకుంది. దేవుడు ఆ మొదటి పునరుద్ధాన ఉదయాన ఒక నూతన కార్యాన్ని చేశాడు మరియు ఆయన ప్రతి వసంతంలో కూడా నూతన కార్యాలు చేస్తాడు.
నేటి ధ్యానం. ప్రతి ఋతువులో నేను నూతన జీవాన్ని గూర్చిన నిరీక్షణను గట్టిగా చేపట్టి ఉంటాను. ప్రార్థన. నూతన జీవానికి కర్తవైన దేవా, నీ సమయం ఎల్లవేళలా పరిపూర్ణమైనది. పునరుత్థానాన్ని గూర్చిన నిరీక్షణకై కృతజ్ఞతలు. యేసునామములో ఆమేన్. ప్రార్థనాంశం. నూతన ప్రారంభాలను గూర్చి కృతజ్ఞత కలిగి ఉండునట్లు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు జేమ్స్ గోల్డెన్, జార్జియా, అమెరికా. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.